రాజ్ గుండెల్లో ప్రేమను కళావతి ఓకే చేయడానికి లేకుండా ఆమె తల్లి కాబోతోంది అన్న నిజం తెలిసింది. ఈ క్రమంలోనే కారణం చెప్పకుండా రాజ్ని రిజెక్ట్ చేస్తూ వస్తోంది కళావతి. తాను తల్లి కాబోతున్న సంగతి అప్పు, అపర్ణాదేవి, ఇందిరాదేవి, కనకానికి మాత్రమే తెలుసు అనుకుంటోంది కళావతి. కానీ నిజానికి ఆ నిజం శత్రువులకు తెలిసిపోయింది. వాళ్లు ఆల్రెడీ ఆట మొదలెట్టేశారు కూడా. ఆ వివరాలు చూద్దాం. రాజ్ మనసు విరగ్గొట్టాలంటే కళావతి తల్లి కాబోతోందన్న సంగతి రాజ్కి తెలియజేస్తే చాలు అని యామిని, రుద్రాణి ఫిక్స్ అయ్యారు. అందుకోసం చాలా పరిస్థితుల్ని క్రియేట్ చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే లేటెస్ట్ అప్కమింగ్ ఉత్కంఠగా మారింది. అందుకు కారణం రాజ్ అమెరికా ప్రయాణం అయిపోవడం. అయితే ఆ ప్రయాణం నిజమేనా, రుద్రాణి యామినులు కలిసి ఆడుతున్న డ్రామానా అర్థం కావడం లేదు. ముందు ప్రోమో హైలైట్స్ చూద్దాం. దుగ్గిరాల వారింట్లో హాల్లో అంతా ఉంటారు. రుద్రాణి కంగారుగా వచ్చి అందరితో ఈ వార్త చెప్తుంది. రాజ్ మాత్రం మనందర్నీ వదిలిపెట్టి దూరంగా వెళ్లిపోతున్నాడు, అమెరికాకి వెళ్లిపోతున్నాడు అంటుంది. అంతా షాక్ అవుతారు. ఆ వార్తను రుద్రాణి చెప్పడమే కాస్త డౌట్గా ఉంది. ఇక ఆ వార్త విన్న ఇందిరాదేవి కావ్యతో, నువ్వొక్కదానివే వాణ్ణి ఆపగలవు కావ్య అంటుంది. దాంతో కావ్య ఏడుస్తూ కన్నీళ్లతో, నన్నెలా ఆపమంటారు, నువ్వు పెళ్లెందుకు చేసుకోవో నాకు కారణం చెప్పు అంటాడు. అప్పుడు నేనేం చెప్పాలి అంటూ ఎమోషనల్ అవుతుంది. సీన్ కట్ చేస్తే యామిని తన తల్లి వైదేహిని పక్కనే పెట్టుకుని కావ్యతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మా బావ అమెరికా వెళ్లేలా చేసినందుకు చాలా చాలా thanks. నీ కారణంగా నాకు దూరమైన మా బావ ఇప్పుడు మళ్లీ నీ కారణంగానే నాకు దగ్గరవబోతున్నాడు అంటుంది యామిని కావ్యతో. ఆ మాటలు కావ్యకు అయోమయంగా అనిపిస్తాయి. ఆ క్రమంలోనే రాజ్ కారులో వెళ్లిపోవడం చూపిస్తారు. అక్కడితో ప్రోమో అయిపోతుంది. అయితే ఇది చూడబోతే కళావతి చేత నిజం చెప్పించడానికి యామిని, రుద్రాణి కలిసి మరో కుట్ర చేసి ఉంటారేమో అనిపిస్తుంది. నిజానికి యామిని తెలివైన స్కెచ్ ఏమై ఉంటుందంటే, బావా నువ్వు కళావతి గారితో I love you చెప్పించుకోవాలంటే నువ్వు అమెరికా వెళ్ళిపోతున్నాను అని బెదిరించి చూడు అని రాజ్ దగ్గర మంచిదానిలా నటిస్తూ ఏదైనా ఐడియా ఇచ్చి ఉండొచ్చు కాబోలు. అయితే అసలు రాజ్కి గతం గుర్తొస్తుందో లేదో అనేది కీలకంగా మారింది. నిజానికి ఇప్పటికీ గతం మర్చిపోయాక రెండుసార్లు రాజ్ తల పగిలింది. మొదటిసారి అప్పును మోసం చేసిన బస్తీవాసి శ్రీనును తీసుకొచ్చేటప్పుడు యామిని మనిషి పెద్ద కర్రతో రాజ్ తల పగలగొడతాడు. మరోసారి రాజ్ ప్రేమను కావ్య నో చెప్పిన తర్వాత ఎవరో కారుతో గుద్దిపోతారు. అప్పుడు తలకు కట్టుతో కనిపించాడు మన రాజ్. మరి ఈసారి తల పగిలితే గతం గుర్తొస్తుందో లేదో కాని రాజ్ తల మాత్రం బాగానే పగులుతోంది ఈ మధ్య కాలంలో. చూద్దాం మరి ఏం జరుగుతుందో.